హలో ఫ్యామిలీ, ఏంటి ప్లేట్ పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? కొత్త ప్లేట్స్కి ఇలా స్టిక్కర్స్ వచ్చినప్పుడు వాటిని తీయాలంటే గమ్ అతుక్కొని చాలా చండాలంగా అనిపిస్తాయి. వాటిని పోగొట్టడానికి మనం చేతులు అరిగేలాగా రుద్ది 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 ప్లేటే ఖరాబ్ అవుతుంది, కొత్తది కాస్త పాతది అయిపోతుంది. కానీ నేను చెప్పబోయే టిప్తో ఈజీగా వచ్చేస్తుంది టూ సెకండ్స్లో. రండి చూసేద్దాం ఎలా చేస్తాను. చూడ్డానికి ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, అలా అయితే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఫస్ట్ గ్యాస్ ముట్టించుకొని ఈ గ్యాస్ పైన ఎక్కడైతే స్టిక్కర్ ఉందో దాన్ని అక్కడ పెట్టేసి కొద్దిగా వేడి చేయాలి. చూడండి ఎలా అవుతుందో, అలా పైకి వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం కూడా మరకలు ఉండవు, ఏం కూడా కనిపించట్లేదు. కొత్తది ఎలా ఉందో అలానే ఉంది, ఏం మరకలు పట్టదు, ఈజీగా వచ్చేస్తుంది. ఆగండి ఆగండి, చెప్పడం మర్చిపోయా, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో ప్లేట్ కూడా ఉంది, దీన్ని కూడా పెట్టి చూపిస్తా రండి. చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తుందో, ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఇదిగోండి స్టిక్కర్, కొంచెం కూడా మరకలు ఏం పడవు, కొత్తది కొత్త ప్లేట్ లాగానే ఉంటుంది, మనకి రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. టిప్ నచ్చిందా? నచ్చే ఉంటుంది, యూస్ఫుల్ టిప్ కదా. లైక్ చేయండి, షేర్ చేయండి.